అసలు ఇద్దరు అర్పణలు ఇచ్చిన తర్వాత హేబేలుది అర్పణ ఎందుకు ఇష్టపడ్డాడు, కయ్యోని అర్పణ ఎందుకు ఇష్టపడలేడు? నా పాపం వెళ్ళిపోవాలంటే మనిషి కాదు గొర్రె రక్తము కావాలని అప్పుడే ఆలోచించాడు. యేసు ప్రభు రక్తం కావాలని. దాని గొర్రెకి సాదృశ్యం ఎవరు? గొర్రెనే ఎందుకు అర్పించాడు హేబేలు? ఎవరి ద్వారా పాపం వచ్చిందని ఆలోచించినట్లయితే ఆదాము వాళ్ళు పాపం చేశారు. ఆ పాపం వెనక నుంచి ఇదిగో నేను ఏదన్నా పాపం చేసి ఉంటే ఇదిగో ఈ పాపాన్ని ఈ పరిశుద్ధమైన గొర్రె రక్తంతో, కొవ్విందంటే బాగా కొవ్వట్టింది కాదు, బలి అర్పించేటప్పుడు నిర్గమ లేవ్యకాండం చెప్తాడు, కుంటిది ఉండొద్దు, గుడ్డిది ఉండొద్దు, మచ్చలు ఉండొద్దు, పొరపొరలు ఆవి ఉండొద్దు, అంటే ఒకటే కలర్ ఉండాలి, రోగం కలదై ఉండొద్దు, మంచిగా పుష్టిది ఇవ్వాలని అంటాడు. అలాంటిది ఎవరికైనా దేవునికి ఇస్తారా? ఇవ్వరు. అలాంటిది ఇవ్వని అంటాడు. అంటే దాన్ని బలి ఇస్తే కయ్యోని ఏబెల్కి ఏమర్థమైందంటే నా పాపము నా పాపాన్ని కడగాలంటే అప్పుడే అర్థం చేసుకునేది తెలుసా, రక్తం అనేది కావాలన్నది కయీను ఆలోచించలేడు, ఏబేలు ఆలోచించాడు. అందుకనే హేబెలు అర్పణ దేవుడు అంగీకరించాడు, కయీను అర్పణ అంగీకరించలేడు.